Hi friends, welcome back to Education Concepts. Friends, recently మనకి గవర్నమెంట్ సెక్టార్ నుంచి టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ ఇటువంటి క్వాలిఫికేషన్స్తో అప్లై చేసుకునే జాబ్స్కి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అయితే ఇవి మనకి సెంట్రల్ government jobs. చాలామంది సెంట్రల్ government jobs అనగానే జాబ్ లొకేషన్ వేరే వేరే స్టేట్స్లో ఉంటుంది, ఈ జాబ్స్ ఇంట్రెస్ట్ చూపించాలని చెప్పి స్కిప్ చేద్దాం అనుకుంటారు వీడియోని. అయితే మీరు జస్ట్ వన్ సెకండ్ వెయిట్ చేయండి, ఎందుకంటే ఈ జాబ్స్కి సంబంధించినటువంటి జాబ్ లొకేషన్ లక్కీలీ మనకి హైదరాబాద్లో ఉంది, తెలుగు స్టేట్స్లో వన్ ఆఫ్ the place. అయితే ఇవి సెంట్రల్ government jobs కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లేదా రిమైనింగ్ ఏ స్టేట్స్ అయినా సరే ప్రాబ్లం లేదు, ఈ జాబ్స్కి మీరు అప్లై అయితే చేయొచ్చు. తెలంగాణ వాళ్ళకి హై ప్రయారిటీ ఇస్తారనేది కూడా ఏమీ లేదు, ఎందుకంటే ఇవి సెంట్రల్ government jobs కాబట్టి ఆల్ ఓవర్ ఇండియన్ సిటిజన్స్ ఎక్కడి నుంచి అయినా సరే అప్లై అయితే చేయొచ్చు. అండ్ ఆల్సో ఈ జాబ్స్కి సెలెక్ట్ అయితే మనకి శాలరీ అనేది ఫార్టీ థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది. దానితో పాటు మనకి రిక్రూట్మెంట్లో ఒకే ఒక ఎగ్జామ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక ఇక ఈ జాబ్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే centre for D N A and fingerprint and diagnostics ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్ నుంచి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇక ఇప్పుడు మనం ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ని ఒకసారి క్లియర్లీ అబ్జర్వ్ చేస్తే మనకి మెన్షన్ చేసింది ఏంటంటే ఈ జాబ్ నోటిఫికేషన్కి అప్లికేషన్స్ అనేవి ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి తీసుకుంటున్నారు. అదేవిధంగా సెప్టెంబర్ థర్టీత్ అనేది లాస్ట్ డేట్గా మెన్షన్ అనేది చేశారు. ఇక్కడ డేట్స్ అనేవి క్లియర్లీ చూడొచ్చు. ఈ రిక్రూట్మెంట్లో చెప్పుకోవడానికి టోటల్లీ మనకి ఐదు డిఫరెంట్ కేటగిరీలకు సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. అందులో మెజారిటీ మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న కేటగిరీ పోస్టులే. అయితే మనకి ఎక్స్పీరియన్స్ అవసరం లేని పోస్టుల డీటెయిల్స్ ఏంటనేది షార్ట్ లిస్ట్ చేసి వాటి వివరాలను చెక్ చేస్తే మనకి ఎక్స్పీరియన్స్ లేకుండా ఈ నోటిఫికేషన్లో రెండు కేటగిరీ పోస్టులు అయితే ఉన్నాయి. ఒకటి జూనియర్ అసిస్టెంట్, రెండోది చూసుకుంటే స్కిల్డ్ వర్క్ అసిస్టెంట్. ఈ విధంగా రెండు కేటగిరీ పోస్టులకి మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే లేదు అప్లై అయితే చేయడానికి. ఇప్పుడు ఆ పోస్టుల వివరాలు అనేది చూస్తే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. అందులో ఒకటి అన్రిజర్వ్డ్కి, ఒకటి ఎస్టీ కేటగిరీకి రిజర్వ్ చేశారు. అదేవిధంగా స్కిల్డ్ వర్క్ అసిస్టెంట్కి కూడా రెండు పోస్టులు ఉన్నాయి. వీటిని కూడా సేమ్ ఒకటి అన్రిజర్వ్డ్కి, ఒకటి ఎస్టీ కేటగిరీకి అని చెప్పేసి డివైడ్ అయితే చేశారు. ఇక్కడ వివరాలను చూడొచ్చు. అయితే ఈ జాబ్స్కి అప్లై చేయడానికి minimum age eighteen years, maximum twenty five years వరకు అప్లై అయితే చేయొచ్చు అన్నారు. దానితో పాటు ఇవి సెంట్రల్ government jobs కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం రిజర్వ్డ్ కమ్యూనిటీస్కి ఏజ్ రిలాక్సేషన్స్ ఉండే. ఆ విధంగా చూసుకుంటే ఈ నోటిఫికేషన్లో మనకి జూనియర్ అసిస్టెంట్లోని స్కిల్డ్ వర్క్ అసిస్టెంట్లో కూడా మనకి ఎస్టీ కేటగిరీకి రిజర్వ్ చేసిన ఒక పోస్ట్ ఉంది కాబట్టి జనరల్గా వాళ్ళకి five years of age relaxation ఉండడం వల్ల ఎస్టీ కేటగిరీ రిజర్వ్ చేసిన పోస్టులకి రిజర్వ్డ్ కమ్యూనిటీస్ వాళ్ళు అప్లై చేస్తే వాళ్ళకి అప్ టు థర్టీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. Five years of age relaxation applicable అవుతుంది కాబట్టి జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ గురించి చెక్ చేసినట్లయితే ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ కనుక if in case మీరు సెలెక్ట్ అయితే మీకు సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్ టూ ప్రకారం శాలరీ పే చేస్తుంది. లెవెల్ టూ ప్రకారం శాలరీ అంటే మనకి పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు basic pay with all allowances add చేస్తే ఈ జాబ్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మధ్యలో శాలరీ అనేది రావడం అనేది జరుగుతుంది.
ఇక ఈ జాబ్కి అప్లై చేయడానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకి ఇంటర్మీడియట్ అని మెన్షన్ అయితే చేశారు. ఇంటర్మీడియట్లో ఎంపీసీ, సిఈసీ అనే రెస్ట్రిక్షన్స్ లేవు, మీరు ఏ గ్రూప్తో అప్లై చేయొచ్చు. అలాగే ఇంటర్మీడియట్ ఈక్వల్ క్వాలిఫికేషన్ అండ్ Diploma తో కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఈ జాబ్స్కి, I mean ఈ జూనియర్ అసిస్టెంట్ జాబ్స్కి టైపింగ్ స్కిల్స్ అయితే వచ్చి ఉండాలి, ఎందుకంటే టైపింగ్ టెస్ట్ కూడా ఉంటుంది. ఆ టైపింగ్ స్కిల్స్ అనేవి చూసుకున్నట్లయితే ఇంగ్లీష్లో అయితే thirty five words per minute, హిందీలో అయితే థర్టీ వర్డ్స్ పర్ మినిట్ స్పీడ్లో టైప్ చేయాలని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ ఇప్పుడు మనం post number two skilled work assistant పోస్ట్లోకి వెళ్ళినట్లయితే, I mean job డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే, ఈ స్కిల్డ్ వర్క్ అసిస్టెంట్ జాబ్ ఏదైతే ఉందో ఈ జాబ్కి సెలెక్ట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్ వన్ ప్రకారం శాలరీ పే చేస్తుంది. లెవెల్ వన్ ప్రకారం శాలరీ అంటే బేసిక్ పే పద్దెనిమిది వేలు విత్ ఆల్ అలవెన్సెస్ యాడ్ చేస్తే మనకి up to thirty thousand rupees వరకు, అంటే ముప్పై వేల రూపాయల వరకు శాలరీ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక ఈ జాబ్కి అప్లై చేయడానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూసుకుంటే matriculation or its equivalent qualification from recognized board and or institute అని మెన్షన్ అయితే చేశారు. అంటే టెన్త్ క్లాస్ లేదా టెన్త్ క్లాస్ ఈక్వల్ క్వాలిఫికేషన్ ఏదైనా ఉంటే ఆ జాబ్ ఆ క్వాలిఫికేషన్తో మీరు ఈ జాబ్స్కి అప్లై అయితే చేయొచ్చు అని చెప్పి మెన్షన్ చేశారు. ఇక ఈ జాబ్స్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ గురించి మనం ఒకసారి మనం డిస్కస్ అయితే చేస్తే సెలక్షన్ ప్రాసెస్లో మనకి చాలా సింపుల్గా అయితే ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయకుండా సింపుల్గా షేర్ చేస్తున్నాను. ఏదైతే జూనియర్ అసిస్టెంట్ జాబ్ ఉందో దీనికి సెలక్షన్ ప్రాసెస్ టోటల్లీ త్రీ స్టేజెస్లో ఉంటుంది. స్టేజ్ వన్లో మనకి రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. ఇది అప్లై చేసిన క్యాండిడేట్స్ని డిపెండ్ చేసుకుని ఆన్లైన్ ఆఫ్లైన్ అనేది డిసైడ్ అయితే అవ్వడం జరుగుతుంది. అయితే మనకి రిటన్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత ఏదైతే టైపింగ్ అన్నామో ఆ టైపింగ్ సంబంధించిన స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఓవరాల్ ఈ రెండు టెస్ట్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన క్యాండిడేట్స్కి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. I mean posting అయితే ఇవ్వడం జరుగుతుంది. స్కిల్డ్ వర్క్ అసిస్టెంట్ కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. రిటన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. అది ఆన్లైన్ ఆఫ్లైన్ అనేది అప్లై చేసిన క్యాండిడేట్స్ మీద డిపెండ్ అయ్యి డిసైడ్ డిసైడ్ అయితే అవుతుంది. అయితే మనకి ఏదైతే టైపింగ్ టెస్ట్ అన్నామో ఆ టైపింగ్ టెస్ట్ అయితే ఇక్కడ ఈ జాబ్స్కి అయితే ఉండదు. ఆ విషయం అయితే గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ విధంగా ఈ రెండు జాబ్స్కి సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈ జాబ్స్కి అప్లై చేసే టైంలో ఆన్లైన్లో two hundred rupees application fee అయితే పే చేయాలి. ఇక్కడ మెన్షన్ అయితే చేశారు ఈ two hundred rupees application fee pay చేయాలని చెప్పేసి. అయితే పే చేసిన క్యాండిడేట్స్ చూసుకుంటే unreserved candidates, O B C candidates and economical weaker section candidates pay చేయాలి పే చేయాలి. రిమైనింగ్ కేటగిరీ క్యాండిడేట్స్ ఎవరు కూడా పే చేయాల్సిన అవసరం లేదు. అంటే S C, S T and person with bench mark disability వాళ్ళు, అంటే వాళ్ళకి కేటాయించిన పోస్టులు అందులో ఉంటేనే వాళ్ళు పే చేయాల్సిన అవసరం లేదు. ఆ విధంగా చూసుకుంటే ఎస్టీ కేటగిరీ అభ్యర్థులు అప్లికేషన్ ఫీజు పే చేయకుండానే ఈ జాబ్స్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఒకసారి మనం హార్డ్ కాపీని సెండ్ చేయాల్సినటువంటి అడ్రస్ అనేది చెక్ చేస్తే ఈ అడ్రస్ చూసుకుంటే మెన్షన్ చేసింది ఏంటంటే to the head administrator, centre for D N A and finger printing diagnostics, inner ring road, Uppal, Hyderabad five double zero zero three nine, Telangana. ఈ అడ్రస్కి మనం హార్డ్ కాపీస్ని సెండ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా హార్డ్ కాపీస్ కూడా మనం అక్టోబర్ పదో తారీఖు లోపు సెండ్ చేస్తే మన అప్లై ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. తర్వాత మనకి సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు సిలబస్ కోసం వెయిట్ చేస్తుంటే వాటి వివరాలు కూడా మీకు నేను షేర్ అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇవి ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా అర్థమైంది అనుకుంటే లైక్ అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ అయితే చేయండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు.